నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు మన పూర్వీకులు ఇంత హెల్దీగా ఇంత బలంగా తొంభై సంవత్సరాలు వచ్చిన చాలా హెల్దీగా ఉండడానికి కారణమైన ఫుడ్ ఈరోజు తయారు చేసుకుందామండి. మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈరోజు ఎటువంటి టిఫిన్లతో పని లేకుండా ఈ సమ్మర్ మొత్తం ఇది చేసుకొని తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, చిన్నపిల్లలకి, జెంట్స్కి చాలా మంచిదండి. మనం తిని టిఫిన్లు చేసి బస్సులలో ఇలా వెళ్ళినా వికారంగా ఉంటుంది కడుపులో. అలాంటప్పుడు ఇలా చేసుకొని గంజన్నం లేదా చద్దన్నం ఇలా చేసుకొని తినేసి వెళ్ళామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇక్కడ ముందుగా అన్నం వండి పెట్టుకోవాలండి. దాంట్లో వచ్చిన గంజిని పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం రైస్ అక్కడికక్కడికి కాకుండా కొంచెం ఎసరు ఎక్కువగా వేసుకొని రైస్ వండుకుంటే మనకు గంజి అనేది వచ్చేస్తుంది అనమాట. ఒక వన్ అవర్ నానబెట్టేసి ఆ రైస్ ఇలా వండుకొని గంజి పక్కకు తీసి పెట్టుకొని రెండు చల్లార్చుకోవాలి. ఇప్పుడు తర్వాత ఒక కుండ తీసుకోవాలన్నమాట. కుండలో అయితేనే చాలా బాగుంటాయి, మంచి బ్యాక్టీరియా కూడా వస్తుందండి మనకు. ఇంకా స్టీల్ గిన్నెల వాటికంటే ఇట్లా కుండలో వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ కుండలోకి నేను ఇక్కడ రెండు కప్పుల అన్నం తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకు ఇద్దరికైతే సరిపోయిద్దండి. కొంచెం తినంగానే ఎక్కువగా మనకు కడుపు నిండి కడుపు అనేది హాయిగా చల్లగా ఉంటుంది అనమాట. మార్నింగ్ పూట ఇలా తినడం వల్ల ఇలా రెండు కప్పులు తీసుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పులు గంజి వేసుకోవాలి. మనకు మిగిలినది ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, మనకు ఇంకా కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది, బాగుంటుంది. అందులోనే ఒక హాఫ్ కప్పు మిల్క్ వేసుకోవాలి. ఈ పా అన్నము కొంచెం వేడిగా ఉంటే చల్లని పాలు వేసుకోవచ్చు. అన్నం గంజి చల్లగా ఉందనుకో కొంచెం గోరువెచ్చగా ఉండేట్లా వేసుకోండి పాలు. అందులోనే ఒక టేబుల్ స్పూన్ పెరుగు కానీ లేదా మజ్జిగ కానీ వేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి మొత్తం. మీకు పాలు కావాలంటే గంజి కావాలన్నా ఇంకొంచెం వేసుకోవచ్చండి, లేదంటే మార్నింగ్ మనం తినేటప్పుడైనా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అండి, రెండు లేదా మూడు పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టు. కారం కొంచెం ఎక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే ఒక రెండు వేసుకొని సరిపోతుంది, లేదంటే ఒక మూడైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా లావు ముక్కలుగా పొడవుగా కట్ చేసుకొని అవి కూడా అందులో వేసేసుకోండి. ఉప్పు అయితే ఇప్పుడు వేయొద్దండి, ఎందుకంటే మార్నింగ్కి కొంచెం పులుపు పులుసు పులిసిపోయిద్ది ఉప్పు వేస్తే, అందుకోసమని ఉప్పు మార్నింగ్ వేసుకుందాం. అన్నీ ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని నైట్ అంతా అలా పర్మెంటేషన్ అవనివ్వాలండి. అప్పుడే మనకు మంచిగా ఉంటుంది, చాలా బాగుంది. కుండలో అందుకే కుండలో చేసి పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని మార్నింగ్ పూట తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళకైతే మరీ బాగుంటుంది. బస్సులలో వికారంగా లేకుండా ఇది తినేసి వెళ్తే ఒక కప్పు నిండా చల్లగా ఉంటుందండి. చూడండి, నేను మళ్ళీ మార్నింగ్ చూపిస్తున్నాను. మార్నింగ్ అంతా ఇలా మంచిగా ఒకసారి తీసేసి బాగా కలుపుకొని, మీకు ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం మజ్జిగ అయినా వేసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా వేసుకోవచ్చు అండి. వేసుకొని ఒకసారి ఇలా బాగా మెత్తగా పిసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వచ్చేసి మనం ఒక నిమ్మ దెబ్బ కానీ లేదంటే ఒక మామిడికాయ ముక్క కానీ నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మా చాలా మంచి చల్లదనాన్ని అయితే ఇస్తుంది. చాలా హెల్దీ కూడా, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. మన అమ్మమ్మలు నానమ్మలు ఈ ఫుడ్ తినడం వల్లనే వాళ్ళు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా కానీ ఇంకా గట్టిగా ఉంటారు. ఈ సమ్మర్లో ఇది మంచి బెస్ట్ టిఫిన్ అని చెప్పొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ పూట టిఫిన్లు ఉప్మా, ఇడ్లీ, దోశ వీటికంటే ఇలా గంజన్నం తింటే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.